సుబ్బారెడ్డి మా మేలు చంద్రబాబు కన్నా ఏది పంపే మామ, నువ్వు ఏంది మీ పంచాయతీలు మీరు? నేను నాకు సంబంధం లేదు స్వామి, నాకు ఎవరు సంబంధం లేడా, నాకు ఎవరు సంబంధం లేదు. కోట్ల అందరినీ తెప్పుకో, ముళ్ళుగడ్డ తీసుకుంటావో శాలకాలు తీసుకుంటావో కొట్టుకో, నాకు సంబంధం లేదు ఎవరు, నాకు కోర్టు లోపల ఎవరు నా వాళ్ళు లేరు, అందరినీ పంపించమంటున్నా బయటికి. మొదటి రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి రెండు స్థానాలకు వెనుకబడి మూడవ స్థానానికి పది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. తొమ్మిదవ జత వారు బయలుదేరావాలని ఆలస్యం చేయకూడదు. మూలప్రసాద్ రెడ్డి గారు అండ్ ఖమై చాగంరెడ్డి తేజేశ్వరరెడ్డి గారు మరోపల్లి గ్రామ వారి జత బయలుదేరి రావాలా. డ్రాలో పదవ నెంబర్ అయినటువంటి సంగటి నరసింహారెడ్డి గారు యారాస్పల్లి గ్రామం పెండ్లిమర్రి మండలం వారు బయలుదేరి రావాలి. పదకొండవ నెంబర్గా శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో చాగంరెడ్డి లింగారెడ్డి గారు పోతిరెడ్డిపల్లి గ్రామం మైదుకూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు కేసు శేషులు ఓంచు గంగన్న కుమారులు ఓంచు రామకృష్ణ గారి కుమారులు ఓంచు గంగన్న గారి కుమారులు రామాంజనేయులు గంగాధర్ ఓంచు నరసింహులు అడవి చెర్లపల్లి వారు మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు, రెండో బహుమతిగా ముప్పై వేల రూపాయలు ఊంచు వేణుగోపాల్ యాదవ్, ఊంచు వెంకటేష్ యాదవ్, ఊంచు మల్లేష్ యాదవ్ కుమారులు చిమ్మలపెంట వారు రెండో బహుమతి ముప్పై వేల రూపాయలు, మూడో బహుమతిగా ఇరవై వేల రూపాయలు కేసు శేషులు ఊంచు పెద్ద సమ్మలు కుమారులు ఊంచు చిన్న సమ్మలు చిమ్మలపెంట వారు నాలుగో బహుమతి పదివేల రూపాయలు పిల్ల చిన్నగాల సుబ్బరాయుడు, పిల్ల చిన్నగాల తుత్తరయ్య, పసుల నరసింహులు, సిరంగి పాటయ్య, చిన్నమరాజుపల్లి అర్జునవర వారు. ఐదో బహుమతి ఐదు వేల రూపాయలు పోరెడ్డి నాగసుబ్బారెడ్డి కొత్తగిరపల్లి వారు ఐదో బహుమతిగా ఐదు వేల రూపాయలు విరాళాన్ని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి బహుమతులు ప్రకటించినటువంటి దాతలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటూ వారికి వారి కుటుంబానికి మరుపురాల గంగమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని ప్రతి ఒక్కరికి కమిటీ వారి తరపున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి కూడా ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. డాక్టర్ రెడ్డి భాష ఆధ్వర్యంలో ఉచితంగా మందులు పంపిణీ చేయడం జరుగుతుంది. మంచి వైద్యుడండి. ఎవరి దగ్గర డబ్బులు లేకుండా హాస్పిటల్కి వెళ్తే రేపైనా తిరుపతి అంటాడు, కానీ వైద్యం చేయడం మానడు. వెల్లటూరు పై రోడ్డులో బ్రేక్ కట్టు దగ్గరనే హాస్పిటల్ ఉంది, డాక్టర్ రెడ్డి భాష హాస్పిటల్. మందులు మంచిగా ఉంటాయి ఇక్కడ, ఇంజక్షన్లు కానీ ఏవైనా. ఆ జనాలు పంపించాను నేను కట్టుకోవాలన్నా తాళ్ళు కట్టి నువ్వు చెప్పేది చిత్రంగా ఉంది, నువ్వు పంపించుకోపో మామా. మీరు పంపేమంటే నేనేం చేయాలి మామాను? ఎట్ట మామా నీకు తెలిసి నీకు తెలిసి ఎట్ట మామా ఎట్ట అయిపోయాడు ఎట్టాడు అంటే పంపి పండు కారు రెడీ రాబగా, కారు రెడీ రాబగా.
కాదులే, నువ్వు నడిపించుకొని వచ్చావు కాబట్టి అందుకే అందుకే నీకు అనుకూలంగా పడింది. దేవుడు బాగా చూశాడు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదమూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు స్థానాలకు మూడవ స్థానానికి వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా ఒక నిమిషం వెనుకబడి ఉన్నాయి.
నేను కాదు, దూర ఇది తేజ అని బుల్రేసింగ్ క్లబ్.
ఆహా ఆహా
ఎవరు
ఆహా
లైవ్ అడుగుదాం అనుకుంటే ఇంకా
వచ్చా వస్తాలేనా వస్తా. ఏమంటే తొమ్మిది తొమ్మిదిన్నరగా టైంకి వస్తానా? ఎందుకంటే ఇక్కడ భూములు ఏలంపాట ఉంది, వెంకటేశ్వర గుడికి ఏలంపాట వేసి
మాకు అవకాశం ఉందేమో అడుగుండేది ఏమన్నా. నా లైవ్ అవకాశం ఉందేమో అడుగు.
ఎవరైనా రండి, మంచిగా ఎన్ని ఛార్జింగ్ ఇచ్చి పంపించాను.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు స్థానాలకు వెనుకబడి నాలుగవ స్థానానికి కూడా ఒక్క నిమిషం ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
అంటే వాడు రా అన్నాడు. ఆడికే పిలిచినాం మనము రోడ్డుకి వేసి లాస్ట్ పని అది. మళ్ళీ నోటు అదే అనేది నేను కూడా మన దూరం పోయి పర్వాలేదు.
సరే సరే జరగనా.
కృష్ణాష్టమి ఆగస్టు నెలలోనే కదనా? ఆగస్టు ఇరవై తేదీ అటు పడుతుందిలే. అది పెట్టియాలని కేటగిరీ అది పెట్టించాం. అన్నే
ఎవరు చెప్పాను?
మేమే చెప్తున్నాం.
ఆహా!
అంతేలే, ఆ రెండు ఉంది, అది ఒకటి లాస్ట్ అది ఉంది కదా. అది
తొమ్మిదవ జత బయలుదేరి రావాలని కార్యకర్తలు లేట్ చేయకూడదు.
రేపు రా రోడ్డుకి
అన్నా కొంచెం వెనక్కి జరగండి అన్న, వెనక్కి జరగండి సార్. రెడ్డి బాజీ సార్, నువ్వు లైన్ అంతా నిలబెట్టి సార్ టాబ్లెట్లు లేదు వీళ్ళు వినగలేరు.
పని చేయలే పెద్దది.
కాళ్ళ నొప్పులున్నా కీళ్ళ నొప్పులున్నా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రెండు మూడు నాలుగవ స్థానాన్ని కూడా వెనుకబడి ఐదవ స్థానాన్ని కూడా నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రాలేదన్నా సాయన్న.
తొమ్మిదవ జత కార్యకర్తల లేట్ చేయకూడదన్నా. తొమ్మిదవ జత వారు బయలుదేరి రావాలన్న కార్యకర్తలు. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి, రెండవ స్థానానికి, మూడవ స్థానానికి, నాలుగవ స్థానానికి వెనుకబడి ఐదవ స్థానాన్ని కూడా ముప్పై ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
నో అన్నా, ఐదో స్థానంలో ఎవరు ఇది? బొగ్గుల మహేశ్వరరెడ్డి.
ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బొగ్గుల కృష్ణారెడ్డి గారు, వెంకట్రాంపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండల, కడప జిల్లా వారి జత కన్నా వెనుకబడి ఉన్నాయి.
కాల తొమ్మిదవ జత వారు కడిగడ్డలని ఆలస్యం చేయకూడదు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బొగ్గుల కృష్ణారెడ్డి గారు వెంకట్రాంపల్లి వారి జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకబడే ఉన్నాయి.
పన్నెండు గంటలకు వచ్చినాను.
పొద్దున్న వచ్చిన నేను
నిన్న ఆడ పందెం చూసుకొని మళ్ళీ
ఇంటికి పోయి వచ్చిన.
ఎన్ని గంటలకు పోయినావు నైట్?
నైట్ ఎనిమిదో తొమ్మిదో అయింది.
చూస్తే ఆడ వచ్చిన బైపాస్లో వచ్చిన
బైపాస్ కాదు, ఇట్లా వచ్చిన.
కోయిలకుంట్ల ప్రొద్దుటూరు రూట్ బాగాలేదు సార్.
బాధ లేదు, దావా అది
ఎందుకు వచ్చినా ఇటు బైపాస్లో వచ్చింది ఒకటి ఒకటి బాగుంది.
ఆలగడ్డ మీదనా సుట్టు అవుతుంది అది.
దూరం వస్తుంది చుట్టూ అయితే
అది కాక బండ్లలో జర్నీ చేసి ఇట్లా నిలబడుకొని తెచ్చే నడుములు
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది.
కూర్చొని తెచ్చుకున్నట్టు
వస్తాయి. ఏ ఇంకా అయిపోయినా ఇట్లా పందాలు, ఇంకా ఎనిమిదో తేదీ ఇంకా
అది గ్యాప్ వస్తుంది.
ఇంకా వ్యవసాయం పని పడతాయి బాగా.
నేను నంద్యాల బ్యాంక్ వచ్చింది, ఎగ్జామ్స్ ఉంటే వచ్చిన ఎంసీఏ పీజీ పొద్దున ఒకటి ఎగ్జామ్ అయిపోయింది.
ఆహా
నో యాంకర్ అడ్డం వస్తా లైవ్కు.
ఆహా
సెల్లు కొని నీకు నేర్పిస్తా, మన ఏరియా పందాలని నువ్వే చూపిస్తున్నావు. లైవ్ చూసి మా మా పిల్లలు నేర్పి మా తమ్ముని.
నువ్వు నేర్పించేదేం పెద్ద పనేం కాదు అది.
అవు బా, మా వాడిని నేర్పి అంట, వాని తుడిపోతాను బండి తోలుతాడు అడిగన్నా.
సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఇది ఏదో మళ్ళీ ఇది
ఐదవ స్థానానికి కూడా ఇరవై మూడు సెకండ్లు వెనుకబడే ఉన్నాయి.
సెల్లు ఛార్జింగ్
రెండు ఛార్జింగ్ దీనికి కూడా
ఇటు చివరికి వచ్చి తిరిగి ముప్పై ఐదు అడుగుల ఐదు అంగుళాల దూరానికి ఆగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు.
ఏమన్నా తొమ్మిదో నెంబర్గా కాడగట్లా
నీళ్ళు తేపో.
మూల ప్రసాద్ రెడ్డి గారు పోతిరెడ్డి పిల్లవారు అండ్ కమ్మాయి చాగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు,
ఏమన్నా కానీ బాటిల్ ఉంది పో. బాటిల్ ఉంది అన్న.
ఏడుంది చెప్పు తీసుకొని వచ్చాను.
చాగంరెడ్డి తేజేశ్వరరెడ్డి గారు మొరాయిపిల్ల గారు జత బయలుదేరవాలా.
బాటిల్ ఏడుంది అది? ఉందా ఒక బాటిల్? మనం ఎందుకు వచ్చి పక్కా పోదామండి మనం.
ఆహా,
ఐఫోన్ పెట్టు,
ఐఫోన్ పెడదాం.
క్లారిటీ బాగా
బడ్జెట్ వస్తుంది ఈ ఎండకు స్టక్ అయితే స్టక్ అవుతాయి.
వీడియోస్ క్లారిటీ రాదు. నేను ఎందుకున్నాను ఇవి
ఎందుకు రావు?
నీట్గా రావాలా.
ఐఫోన్ వాడాలిగా.
ఆంచి బుల్రాజింగ్ క్లబ్ ఉంది చూసినా, ఆ మంచిది ఐఫోన్ కాదు ఇదేనా?
కాదు, ఇదే
అయితే వీడియోలు బో క్లారిటీ వచ్చాయి మంచిది.
మామూలు వీడియోలు వస్తాయి. లైవ్ లైవ్ మళ్ళా
మామూలు వీడియోలే. ఇప్పుడు వీడియోస్ అయిపోయినాక మనకి అంటే మామూలుగా పెడతా ఉంటారు కదా, అయితే బోలో క్లారిటీ వస్తుండే.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఏమన్నా మూల ప్రసాద్ రెడ్డి గారు కాడి కడతారా లేదా ఒకటికి? ఇంతవరకు ఎద్దుల రాలా. యాభై సెకండ్లు,
నిన్న సౌరయ్య బే
నలభై సెకండ్లు. కమిటీ వాళ్ళు అటు చివర ఇటు చివర ఒకసారి సున్నం వేసరి చూడాలన్న లైన్లు. కమిటీ వాళ్ళు కానీ చుట్టుపక్కల పల్లెలు ఎవరైనా అందరం మంది కాబట్టి ఒకసారి సున్నం వేయాల అటు చివర ఇటు చివర. ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు.
ఇదా?
లెక్క ఇచ్చినారంటేనే నీకు
ఎవరు ఇచ్చింది? లెక్క లెక్క ఇచ్చారా? ఈ కాలం కంప్యూటర్ కాలం ఉంది. ఆ మంచిగా చూపిద్దాం. భాష రెడ్డి భాష
లేదానికి
చూపిద్దాం. మాత్రలు ఇచ్చా పాపం. మానవ సేవ మాధవ సేవ. పోయిరా.
మహేష్ లెక్క పోగొట్టుకొని లైవ్ తెచ్చాడు.
లెక్క పోయిందంటే పందాలు అని అనుకుంటారు మళ్ళా.
లైవ్ తీస్తా లెక్క పెడతాడు పందాలకి.
నీకేలా అవలే.
సంగటిపల్లి ఎద్దుల మీద పదివేలు లెక్క కలిసినాడు నేను.
చిన్నాంజనేయులు యాదవ్ గారు, వెలుగోడు గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది అడుగుల నాలుగు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
సార్ రెడ్డి రెడ్డి భాష గారు సార్ ఇటు తిరగండి.
ఏ సార్ మీరు ఉచితంగా ఉచితంగా మందులు ఇస్తామండి డాక్టర్ రెడ్డి బాస్ ఆధ్వర్యంలో.
షార్ట్ వీడియో మళ్ళీ చేద్దాం. ఇది కట్ చేసినాక కట్ చేసినాక చేద్దాం.
అది అయిపోయి లైవ్
అవును,
అట్టేనండి సార్ మీరు అది అది చెప్తాం.
ఒక్క నిమిషం.